హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఎలా వేయాలో చూపిస్తానండి. ఇక్కడ ప్లస్ లాగా కరెక్ట్గా వచ్చింది కదా, అది ఎలా వేయాలో చూపిస్తాను. ఒకవేళ మీరు కుట్టిన బ్లౌజ్ ఎంత తప్పున్నా సరే అది మనం ఎలా సెట్ చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చెప్పానండి. సో వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి. అండ్ ఇక్కడ పఫ్ స్లీవ్స్ ఉన్నప్పుడు ఒక చిన్న కరెక్షన్ చేసుకోవాలండి. వాటి కోసం ఫిట్టింగ్ ఇలా వేస్తేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ హుక్స్ అండి. సో మనకు బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ మాత్రం సేమే అండి. సో ఇక్కడ నేను మొత్తం కుట్టేసాను అయితే చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్, ఫ్రంట్, హ్యాండ్స్ అన్నీ రెడీ అయిపోయాయి కదా. సో ఇప్పుడు ఫిట్టింగ్ టైంలో మనం నార్మల్గా బ్యాక్ సైడ్ ఫస్ట్ కొలుచుకుంటాము. ఇక్కడ మాత్రం నేను ఫ్రంట్ సైడ్ చూపిస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ ఫోల్డింగ్ ఉంది కదా. సో మీకు ఈజీగా అర్థమవుతుందని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మీకు స్టార్టింగే ఇక్కడ ఒక మిస్టేక్ తెలుస్తుంది. మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నా సరే కుట్టిన తర్వాత కొంచెం అటు ఇటు వస్తుంది. సో అది మనం ఎలా సెట్ చేసుకోవాలి, షోల్డర్ ఇలా ముందుకు రాకుండా ఉండాలంటే ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ చూపించాను కదండి. సో దీనికి మిస్టేక్స్ ఉంటే కూడా ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ క్రాస్ కటింగ్లో అయితే ఇంకా ఈజీ మెథడ్ అండి, అది ఇంకా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. నేను మీకు అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ పద్ధతి తెలిసిందంటే మీరు అందులో ఇంకా ఈజీగా చేసుకోగలుగుతారండి. సో ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ అనేది ఫోల్డింగ్ వేశాను కదా. సో మనం ఎక్కడైతే కుట్లు వేసామో ఇక్కడ చూడండి, మనకు సీదా సైడ్ అది కనిపిస్తుంది కదా కుట్టుది లైన్. ఆ రెండు లైన్స్ మీరు కరెక్ట్గా పట్టుకోండి, ఎందుకంటే మనం మెజర్ చేసేటప్పుడు కరెక్ట్ మార్కింగ్స్తోనే మెజర్ చేసుకుంటాం. సో అది పర్ఫెక్ట్ ఉన్నట్టు అనమాట. అంతేకాని లాస్ట్లో రెండు పట్టుకొని, అంటే రెండు చివర్లు పట్టుకొని మార్కేస్తాం కదా, తప్పు అవుతుంది. సో డెఫినెట్గా ఇది ఫస్ట్ స్టెప్ అండి, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇలా కరెక్ట్ ఫోల్డింగ్ ఇచ్చేసి మనం నడుము కొలత ఎంత ఉంటుందో దాన్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటాం కదా. ఇక నడుము రౌండ్ వచ్చేసి ఇరవై ఎనిమిది, దాన్ని నాలుగు భాగాల్లాగా డివైడ్ చేస్తే ఏడు ఇంచులు వస్తుంది. Twenty eight divide by four seven inches కదండి. సో మనం ఒక్కో వైపున సెవెన్ ఇంచెస్ అనేది పెట్టుకోవాలి. సో ఇది మడత పైన అంటే ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి ఏడు ఇంచులు ఇటువైపు, ఏడు ఇంచులు అవతల వైపు కూడా మార్క్ వేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలాగే పెట్టుకోవాలి. అప్పుడు మీకు ఎటువంటి గ్యాప్ అనేది రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. నార్మల్గా మనం చూస్తే హుక్స్ పట్టి కాజపట్టి మధ్యలో ఇంత గ్యాప్ ఉంటుంది కదా, అలా కూడా రాకుండా ఇది యూజ్ అవుతుందన్నమాట. సో హుక్స్ పట్టి వైపు ఏమో మనం పూర్తిగా మెజర్ చేస్తాము, అంటే హుక్ సైడ్ నుంచి అవతల వైపుకి ఏడు ఇంచులు అనేది మార్క్ వేశాను. సో ఇదే మార్కింగ్ నేను బ్యాక్ సైడ్ కూడా వేస్తున్నాను చూడండి. మనకు కుట్టేటప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు కాజపట్టి వైపు కూడా సేమ్, కాకపోతే కాజపట్టిని మనం వదిలేసుకొని కౌంట్ చేయాలి. అంటే మనం కాజపట్టిని ఎప్పుడు లెక్కలోకి తీసుకోకూడదు. మనం బ్లౌజ్ వేసుకున్నాక కూడా కాజపట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది, అందుకని అది లెక్క పెట్టకూడదు. అది వదిలేసి మిగిలింది మెజర్ చేసుకోండి. చూసారు కదండి, నేను మార్కింగ్ వేసాను కదా, అక్కడ నుంచి ఏడించులు ఎంత వస్తుందో అంతే లెక్క పెట్టుకోవాలి.
ఇలా ఎప్పుడైనా సరే కాజా పట్టీని అస్సలు లెక్కలోకి తీసుకోకూడదు, అప్పుడే మీకు ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ నేను చెప్పే విధానంలో చేస్తే మాత్రం మీకు మధ్యలో గ్యాప్ అనేది అస్సలు రాదండి. మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఎక్కడో ఒక దగ్గర మిస్టేక్ అవుతుంది కదా, అలా ఎంత మిస్టేక్ చేసి కుట్టినా సరే ఫిట్టింగ్ మాత్రం సూపర్ వస్తుంది. సో ఈ ఫార్ములా అస్సలు మర్చిపోకండి. మన నడుము సైజ్ ఎంత అయితే వస్తుందో దాన్ని నాలుగు భాగాల్లాగా డివైడ్ చేసుకొని కింద మార్కింగ్ వేసుకొని కుట్టేసాం. నెక్స్ట్ ఇప్పుడు చంక భాగం చూడాలి. మన షోల్డర్స్ అనేది ముందుకి ఇట్లా ముందుకు జారినట్టుగా వస్తుంది కదా, అలా రావద్దు అంటే ఇప్పుడు నేను చెప్పే టిప్ ఫాలో అవ్వండి. ఇప్పుడు చంకభాగం దగ్గర మనం కుట్టిన లైన్ ఉంది కదా, మీకు క్లియర్గా ఉండాలని ఇక్కడ మార్క్ వేసి చూపిస్తున్నాను చూడండి. అంటే మనం ఎక్కడైతే కుట్టు వేస్తామో ఆ కుట్టు లైన్ పైన మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే మనం టేప్తో కొలిసేటప్పుడు ఆ లైన్ మీదనే కొలుచుకోవాలి, అంతేకాని స్టార్టింగ్లో కొలవకూడదు అనమాట. ఎందుకంటే మనం వేసుకున్నప్పుడు కుట్టు దగ్గర నుంచే కదా మనకి ఫిట్టింగ్ అనేది వస్తుంది. అందుకని కంపల్సరీ కరెక్ట్ చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ షోల్డర్ లైన్ పైన ఒక మార్క్ వేస్తున్నాను. అంటే సీదా వైపున ఏ లైన్ అయితే ఉంటుందో ఆ లైన్ని ఉల్టా వైపున కూడా చూపిస్తున్నాను చూడండి. కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోయి ఇక్కడ కుట్ల వైపున మెజర్ చేస్తారు, అది తప్పు. దానివల్లే షోల్డర్ అనేది ముందుకు వెళ్ళిపోవడమో లేదా వెనక్కి వెళ్ళిపోవడమో అవుతుందండి. ఇంత సింపుల్ చిట్కాని ఫాలో అయ్యి మీరు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది చేయొచ్చు. సో డెఫినెట్గా ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా కరెక్ట్గా వస్తుంది. ఒకసారి రాకపోతే రెండుసార్లు మెజర్ చేయండి. డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ వీడియోని చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఇక్కడ చంకభాగం వచ్చేసి ఏడున్నర ఇంచులు అండి. ఇవన్నీ నాకు బాడీ మెజర్మెంట్స్ ఉన్నాయి కాబట్టి నేను మీకు డైరెక్ట్గా చెప్తున్నాను. ఒకవేళ మీరు బ్లౌజ్ కొలత తీసుకున్నా సరే వాళ్ళ చంకభాగం మొత్తం ఎంత వచ్చిందో కొలుచుకొని దాన్ని రెండు భాగాలుగా చేసుకొని అవతల వైపు ఇవతల వైపు రెండు వైపులా మార్కింగ్ వేసిన తర్వాతనే కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. సో ఇది నెక్స్ట్ పాయింట్, ఇది అర్థమైపోయింది కదా. ఇలా వెనకాల వైపు ముందు వైపు చూసుకొని కరెక్ట్గా కుట్టు వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ ఎక్కువ తక్కువ అనేది ఉంటే ఏం చేయాలో అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూసారు కదా ఇక్కడ ఎంత ఎక్కువ ఉందో, బ్యాక్ పార్ట్ అనేది తక్కువ ఉంది, ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇవి రెండు ఇలా కలవాలి. అలా కలవాలంటే ఇక్కడ మెయిన్ పాయింట్ మన ఆమోల్ పాయింట్ ఉంటుంది కదా, ఇటువైపున మనం ఒక కుట్టు అనేది వేసుకోవాలి చూడండి. ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువే కొంచెం తేడా ఉంది. సో దాన్ని మనము ఈ విధంగా కుట్టు వేసుకొని సెట్ చేసుకోవచ్చు. లేదు మీకు ఇంకా ఎక్కువ తేడా వస్తుందంటే మాత్రము మీరు చేతి కుట్టు అనేది ఇప్పేసుకొని అక్కడ ఆమోల్ దగ్గర మళ్ళీ కొంచెం కట్ చేసి తర్వాత చెయ్యి అనేది జాయిన్ చేసుకోవాలి. అప్పుడు మీకు మళ్ళీ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెమే తేడా ఉంది కాబట్టి నేను ఇలా కుట్టు వేసేస్తున్నాను. ఇప్పుడు నేను కుట్టిన దానికి ఆల్మోస్ట్ ఒక సిక్స్ పాయింట్స్ అనేది క్లోజ్ అయిపోతుంది. అంటే మనకి వెనకాల లైన్ ముందు లైన్ అనేది కలుస్తుంది చూడండి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అది మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి.
సో ఇలా చంకభాగం అటు ఇటు ఉన్నా సరే మనం ఇలా సెట్ చేసుకుంటే మనకి ఆ ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా వస్తుంది, రెండు చేతులు కరెక్ట్గా కలుస్తాయి. ఇలా కట్ చేయడం వల్ల బ్లౌజ్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందంటే ఏమీ అవ్వదండి, చాలా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అవుతుందండి. సో ఇదంతా ఎక్స్పీరియన్స్ మీద బేస్ చేసే చెప్తున్నాను. ఎన్నో ఇలా మిస్టేక్స్ ఉన్నా సరే మనం ఎలా కరెక్ట్ చేయొచ్చో నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను అండ్ ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఈ కొత్తగా నేర్చుకుని కుట్టిన వాళ్ళకి చాలా డౌట్స్ వస్తాయండి, అది కూడా నా ఎక్స్పీరియన్స్ మీదే చెప్తున్నాను. సో వాళ్ళకి ఇట్లా భయపడకుండా మనం ఎలా సెట్ చేసుకోవచ్చు అనేసి నా వీడియోస్ ఉంటాయి. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇక్కడ నేను వెనకాల వేసిన మార్కే ముందు వైపు కూడా మార్క్ వేస్తున్నాను, ఎందుకంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా తెలియడానికి అనేసి. సో ఇప్పుడు అక్కడ ఏడున్నర తీసుకున్నాను, ముందు వైపు ఏడున్నర తీసుకున్నాను కదా. ఇవి రెండు పాయింట్స్ కరెక్ట్గా కలిసేటట్టుగా ఇలా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఫోర్ పాయింట్ సిక్స్ అండి, అంటే తొమ్మిదిన్నర చేయి రౌండ్ మొత్తము, దాంట్లో హాఫ్ వచ్చేసి ఫోర్ పాయింట్ సిక్స్ కదా. సో ఇది కూడా ఎలా చూసుకోవాలో చూపిస్తున్నాను. షోల్డర్ లైన్ ఉంటుంది కదా, ఇందాక మనం డ్రా చేసాం, అదే లైన్కి స్ట్రైట్గా చెయ్యి అనేది కరెక్ట్గా ఫోల్డింగ్ ఇవ్వండి. మీకు చెయ్యి దగ్గర కుట్టు కూడా కొంతమందికి చూస్తే వంకర తిరిగిపోయినట్టు ఉంటుంది, అలా కాకూడదు అంటే ఈ విధంగా సెట్ చేసుకోండి. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్కి ఒకే ఒక సొల్యూషన్ అండి, నేను చెప్పే ఫిట్టింగ్ ఫార్ములా తెలుసుకోండి. మీకు ఇంకా ఇంకా జన్మలో మీకు అసలు ఇంకా ప్రాబ్లం అనేది రాదు, ఫిట్టింగ్లో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. వాళ్ళది సైజ్ ఎంతైతే ఉంటుందో అందులో హాఫ్ కరెక్ట్గా తీసుకొని ఈ విధంగా సెట్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ లైన్ కూడా స్ట్రైట్గానే వచ్చేస్తుంది చూడండి. ఇంతే అండి, ఇలా మార్క్ వేసుకొని కుట్టేసుకోండి. సో ఇక్కడ వరకు అయితే టోటల్ క్లియర్ ఉందని అనుకుంటున్నాను. మీకు డౌట్ ఉంటే కొంచెం బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఒకసారి చూడండి, మీకే చాలా ఈజీగా క్లియర్గా అయిపోతుంది. లైన్ చూస్తారు కదా ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ఇలా రావాలి. అప్పుడు మీకు కుట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అండ్ వాళ్ళ ఫిట్టింగ్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. చూసారు కదా లైన్ ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇలా ఒకవేళ క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఉన్నప్పుడు ఎలా చేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ మెయిన్ పాయింట్ వచ్చేసి ఇక్కడ పఫ్ ఉంది చూసారా, అంటే ప్రజెంట్ చాలా ఫ్యాషన్ ఉంది కదండి పఫ్ అనేది. సో అలా ఉన్నప్పుడు కొంచెం ఫిట్టింగ్ ఇంకొంచెం మనం టైట్ కుట్ అనేది వేయాలి. అది ఎలా వేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా కొంచెం క్రాస్ వచ్చి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. నేను మీకు ఇప్పుడు కుట్టి కూడా చూపిస్తాను. సో ఇక్కడ మళ్ళీ బ్లౌజ్ ఉల్టా తిప్పుకున్నాను కదండి. ఈ చంకభాగం మార్కింగ్ అలాగే ఉండాలి. అక్కడ నుంచి కొంచెం ఇలా కర్వ్ వచ్చి కింద మనం ఫోర్ పాయింట్ సిక్స్ పెట్టాం కదా, అక్కడే కలిపేసాను చూడండి. అంటే ఇక్కడ కొంచెం తగ్గాలి. ఆ పఫ్ వల్ల ఏంటంటే మరి చెయ్యి ఇట్లా ఉబ్బుగా అంటే లావుగా కనిపిస్తుంది. అలా కనిపించకూడదు అంటే ఈ చిన్న టిప్ అనేది ఫాలో అవ్వండి. సో ఈ విధంగా చూస్తారు కదా, ఇలా కొన్ని స్టెప్స్ ఫాలో అయితే చాలండి, మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ నేను మీకు ఉల్టా వైపునే ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను. ఇలా వెనకాల భాగం ముందు భాగం నాలుగు సమానంగా ఉండాలి. ఇక్కడ కాజాపట్టి కౌంటింగ్ కాదు కాబట్టి అది లోపలికి వెళ్ళిపోతుంది చూడండి. మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను.
ఇక్కడ కుట్టు ఉంది కదా, కుట్టు నుంచి నాలుగు సమానంగా ఉన్నాయి చూసారు కదా. సో ఇలా రావాలని, ఇలా వచ్చినప్పుడు మీకు ఇప్పుడు నేను చెప్పిన ప్రాబ్లమ్స్ ఏవి రావు. షోల్డర్ ముందుకు జారడము, లేదా మధ్యలో గ్యాప్ రావడము, లేదా చేయి కుట్టు అనేది ఇట్లా వంకర తిరిగిపోయినట్టు రావడము, ఇవేవి రావన్నమాట. సో మనం ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నా కుట్టేటప్పుడు కొంచెం కొంతమంది లాగి కుడతారు, సాగ తీసుకుంటూ కుడతారు, దానివల్ల లేదా కొన్ని క్లాత్స్ కూడా అట్లా ఉంటాయి అన్నమాట, కుట్టేటప్పుడు సాగిపోతూ ఉంటుంది. అందుకని ఫిట్టింగ్ వేసేటప్పుడు మాత్రం మీరు ఆ పొరపాటు చేయకుండా ఉంటే మాత్రం మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది అండ్ బ్లౌజ్ కూడా చాలా చక్కగా కుదురుతుందండి. సో ఇక్కడ నేను రఫ్ అయితే ఇక్కడ ఇది అంబ్రెల్లా మిషన్ కదా, మనకి ఇక్కడ రైట్ సైడ్ నుంచి వచ్చేస్తుంది. ఎప్పుడు నేను ఇలాగే వేస్తాను. ఇది కూడా నేను మీకు ఒక ట్యుటోరియల్ చేసి చూపిస్తాను. చాలామందికి రఫ్ దీంతో వేయడం రాదు, కానీ దీంతో వేస్తే చాలా గట్టిగా ఉంటుందండి, తొందరగా ఊడదు. మనం నార్మల్గా వెనకాల ఇట్లా చేతితో లేపి కుడతాం కదా, అది అవసరం లేకుండా ఇలా దీంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ అయిపోయింది కదా. అండ్ ఇక్కడ కొంచెం లాస్ట్లో కొంచెం క్లాత్ తక్కువ ఉంది, కాకపోతే అది కుట్లల్లో వెళ్ళిపోతుంది కాబట్టి నేను అక్కడ జాయింట్ అయితే వేయలేదు. అదే ఒకవేళ పెద్ద జాయింట్ పడితే మాత్రం ఖచ్చితంగా ముందే వేసుకోవాలండి. సో ఇంతే అండి, మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇందాక హ్యాండ్ రౌండ్కి ఇప్పుడు హ్యాండ్ రౌండ్కి డిఫరెన్స్ చూసారు కదా, ఇక్కడ వైపు కొంచెం తగ్గిపోతుంది. అలా తగ్గితేనే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, తప్పకుండా క్లారిఫై చేస్తాను. Thanks for watching. Bye.